మిత్రులందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు నేను కొన్ని శ్లోకాలు నేర్పించాను మా మరదలకి. ఆ అమ్మాయి చెప్తుంది చూడండి ఒకసారి. స్టార్ట్ చేయి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామావరాననే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఇప్పుడే
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
మత్స్య
మత్స్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ శ్రీరామ శ్రీకృష్ణ బలరామ బౌద్ధ కల్కి.
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద గౌరభక్త బృంద.
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
ఇప్పుడు చెప్పు. జై శ్రీకృష్ణ ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద.
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.